భీమ్గల్ పట్టణంలో దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు సోమవారం నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. పట్టణంలోని అంగడి బజార్ దుర్గాదేవి అమ్మవారు బాలా త్రిపుర సుందరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక హారతులు, విశేష పూజలు నిర్వహించారు. పట్టణంతో పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో ప్రజలు దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు.
గ్రహాణామత్యంతానుకూల్యతా శివాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం ఓం హరయే నమః. ఓం ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. అతః కుంకుమార్చనం చ కరిష్యే. ఓం శ్రీదేవి ప్రథమన్నాం ద్వితీయమామృతో భవద్వరారోహ అష్టమం హరివల్లభానవమం శాంగణే ప్రోక్తా దశమం దేవదేవత ఏకాదశం లక్ష్మీశ్చ ద్వాదశం భువనేశ్వరీ మేతద్వాదశనామాని త్రిసంధ్యైః పఠేన్నరః ఆయురారోగ్యమైశ్వర్యమతిపుణ్యఫలప్రదం నిమాసం సర్వకార్యాణి షణ్మాసాద్రాజమేవ చ సంవత్సరం తు పూజాయా శ్రీలక్ష్మ్యాం పూజ ఏవ చ లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలద్వైభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్యప్రాకారాయన్మయే నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావర్యే నమః. ఓం అదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం శక్రప్రవిద్వాన్.
విద్వానమృతయ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళ మహానీరాజనదీపం సందర్శయామి. భవభయహరణ భగవాననంత భవ్యస్వరూప భగవతవ హారతి భవభయహరణ భగవాననంత శేషశయన శంఖ చక్రధరణ గరుడవాయుగమరమారమణ నారదాదిముని వందిత చరణ భవభయహరణ భగవాననంత భక్తలోల శ్రిత జన పరి. ఓం వస్త్రం తీసి వస్త్రం ఉన్నది తీసి సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ. ఓం సహస్రాశీర్ష సహస్రాక్ష సహస్రాపాద సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం స్వామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమానో విరాజాతోऽస్య పురుషः పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి ద్విపాదోర్ధ్వో దేశో యత్పాదోऽస్యేకాభవత్పునః తతో విశ్వం వ్యక్రామత్సాసనానిషణే అధి తస్మాద్ విరాడాజాయత విరాజో అధిపురుషः సుజాతో అత్యారిష్టపశ్చాద్భూమిపతో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞం తన్వత వసంతో అస్యాసీతాద్యం గ్రీష్మ ఇద్దం శరద్దవిः సప్తాస్యాసన్ పరదయస్త్రిः సప్త సమిదः కృతాः దేవా యద్యజ్ఞం తన్వాన అబధ్నన్ పురుషం పశుం త్వం యజ్ఞం బర్హిషు ప్రోక్షన్ పురుషం జాతమకృతः తేన దేవా అయజంత సాధ్యా వృష. అస్మద్గురుసమారంభాం టీకాకృత్పాదమధ్యమాం శ్రీమదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ సత్యప్రమోదతీర్థకరకమలసంజాతానాం శ్రీమత్సత్యాత్మతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ప్రతి సంవత్సరము మనము చేసుకునేటువంటి ఈ దుర్గా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 32వ సంవత్సరము, 33వ సంవత్సరము గీర్వాణి ఉత్సవ కమిటీ వారందరూ కూడా చేస్తున్నటువంటి నవరాత్రి ఉత్సవాలలో మొదటి రోజుగా ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన అనేటువంటి చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎంతో విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు, పల్లకి సేవ ఇవన్నీ కూడా ఎంతో విశేషంగా జరుగుతూ ఉంటాయి. భీమ్గల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఎంతో శ్రద్ధగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా లింబాద్రి నరసింహస్వామి వారి దగ్గరికి ఏ విధంగానైతే భక్తిపూర్వకంగా వస్తూ ఉంటారో అదే నమ్మకంగా మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చి అమ్మవారికి సేవ చేసుకోవడము, అమ్మవారికి మొక్కులు ముట్ట చెప్పుకోవడము, ముడుపు కట్టుకోవడము, అదేవిధంగా బంగారము, వెండి ఇవి అమ్మవారికి సమర్పణ చేసుకోవడము, ఎంతోమందికి ఇక్కడ అమ్మవారికి ప్రార్థన చేసుకోవడం ద్వారా, ముడుపు కట్టడం ద్వారా ఎంతోమందికి ఎన్నో నానా విధమైనటువంటి కోరికలు తీరినటువంటి విషయాలు కూడా చాలా ఉన్నాయి. ఆ విధంగా ఇక్కడ అమ్మవారి యొక్క శక్తి కూడా అపారమైనటువంటి శక్తి. ఇక్కడికి వచ్చి ఎవరైతే సేవ చేసుకుంటారో వారందరికీ అమ్మవారి యొక్క కటాక్షంతో శీఘ్రమైనటువంటి సంతానము, వివాహం కానటువంటి వారికి వివాహం అనేటువంటి జరుగుతుంది, సంతానం లేనటువంటి వారికి సంతానము, సంతాన భాగ్యాన్ని ఇచ్చేటువంటి అమ్మవారు, ధనప్రాప్తిని కలిగించేటువంటి అమ్మవారు, మనందరినీ కూడా చల్లగా చూసేటువంటి ఆ అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు ఇప్పుడు మనము ప్రారంభం చేసుకున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా, భీమ్గల్లో ఉన్నటువంటి వారందరూ కూడా భక్తితోటి అమ్మవారి దగ్గరకు వచ్చి మీరందరూ కూడా ఈ యొక్క గీర్వాణి అమ్మవారి యొక్క సేవను చేసుకొని మీరందరూ కూడా తరించాలని అందరం కూడా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.